Andhra King Taluka is a film that is extremely close to my heart and ఇంకా దీన్ని పుష్ చేసి ఇంకా ఎక్కువ మంది, లైక్ I said, పది మందిలో తొమ్మిది మంది నచ్చింది. ఇది ఎంతమంది, వెయ్యి మంది చూస్తే అంతమందికి నైంటీ పర్సెంట్ నచ్చుద్దని తెలుసు మాకు. And that's what we been seeing. And yeah, second week ఇదే మేము హోప్ చేస్తున్నాం. And we hope the film will, lot of people will come and lot of people will experience this beautiful emotions on the big screen. Thank you.
Thank you so much. And one one question before closing this. అదేంటంటే ఆంధ్ర కింగ్ కోసం తన ఫ్యాన్ ఏం చేశారో చూసాము, అండ్ తన ఫ్యాన్ కోసం ఆంధ్ర కింగ్ ఏం చేశారో ఫైనల్గా ఎండ్లో చూసాము. బట్ రామ్ ఫ్యాన్స్ కోసం రామ్ ఏదైనా చెప్పాలి అంటే, ఒక వర్డ్లో ఒకటి డెడికేట్ చేయాలంటే ఏ లైన్ డెడికేట్ చేస్తారు? I just wanted ask you like <laughs> yes, but ఒక.
ఫ్యాన్స్కి డెడికేట్ ఈ సినిమానే వాళ్ళకి డెడికేట్ చేసాను. ఎందుకంటే if you don't understand that emotion between a beautiful relation ఏంటి అనేది, అంటే నా ఫ్యాన్సే కదా, అందరు ఫ్యాన్స్, తెలుగు సినిమా చూసే ప్రతి ఒక్కడు ఎవరో ఒకరికి ఫ్యాను, తెలుగు సినిమా అనే వాళ్ళకి fan. So they know that relation. So వాళ్ళందరికీ తీసి, అది ప్రపంచంలో ఎక్కడా లేదు. ఆ, ఎవరో కరెక్ట్గా తెలియదు కానీ someone wrote book about this and Telugu సినిమాలో ఉన్నంత ఫ్యానిజం ఇంకెక్కడ చూడలేదని రాశారు ఎప్పుడు. సో మనకి పరిమితమైన ఎమోషన్, మనకు బాగా అర్థమైన ఎమోషన్, మనం బాగా ఫీల్ అయ్యే ఎమోషన్ ఇది. అదే అదే అంటున్నారు, out of ten people nine people felt that. అంత హార్ట్ ఫెల్ట్ ఎమోషన్, రెగ్యులర్ ఎమోషన్ కాదు ఇది. జనరల్లీ సినిమాలో కొత్త పాయింట్ కొత్త పాయింట్ అంటారు. The greatness about Andhra King Taluka is we experimented with a new emotion that has never been explored before. అందుకని అన్టోల్డ్ ఎమోషన్ అన్నాం. ఒక కొత్త వరల్డ్ చూపిస్తున్నాం, కొత్త ఇది చూపిస్తున్నాం, కొత్త అది చూపిస్తున్నాం కదా, కొత్త ఎమోషనే ఇంట్రడ్యూస్ చేసాం. So I think Mahesh, hats off for even thinking about something like this and exploring it. And fans ఒక్కళ్ళే కదా, it's about a human emotion. If you see Sagar, ప్రతి హ్యూమన్ లాగా ఒక moral morally right kind of guy, and that's why it's been heart touching. So నా ఫ్యాన్స్కే కాదు, అందరికీ, తెలుగు సినిమా లవర్స్ అందరికీ రండి, ఎంజాయ్ చేయండి, ఫీల్ that connect. మళ్ళీ ఈ పాయింట్ మీద సినిమాలు వస్తే లేదో కూడా తెలియదు, but Andhra King Taluka is one of a kind and will always be one of a kind.